హాయ్ హలో గాయ్స్, అందరు ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. Welcome back to our channel అండి. ఈరోజు వీడియో ఏంటంటే మనకి ట్యూస్డే కదండి, సుబ్రహ్మణ్య స్వామిని ఎలా పూజించుకోవాలి, ఎందుకోసం పూజించుకోవాలి అనే దాని గురించి అయితే తెలిసేసుకుందామండి. నా విషయంలో నా లైఫ్లో నాకైతే మంచి జరిగిందండి సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేయడం వల్ల. సో నేను అది మీ అందరితో షేర్ చేసుకుంటున్నాను. సో మీకు ఎవరికైనా ప్రాబ్లమ్స్ లేని మనిషి అంటూ ఉండడండి, ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో మనం సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేసుకుంటే తప్పక నెరవేరుస్తాడండి. సో అందరూ సుబ్రహ్మణ్య స్వామికి ఎవ్రీ ట్యూస్డే ఒక 3 weeks, 5 weeks, 7 weeks, 9 weeks అనుకొని పూజ చేయండి. తప్పనిసరిగా మనకి రిజల్ట్ అనేది వస్తుంది. నేనైతే ఎవ్రీ వీక్ ఇలా అయితే మేము పెళ్ళైన తర్వాత పిల్లలు పుట్టలేదు అనేసరికి ఇలా పూజ చేసుకునేవారు అండి. సుబ్రహ్మణ్య స్వామికి ఫస్ట్గా మనం ఇలా వాటర్తో అయితే మనం స్నానం చేయించేసేయాలండి. మనం తృప్తిగా చేయించాలి ఏ పని చేసినా. సో ఈ విధంగా స్నానం అయితే చేయించేసి స్వామివారికి మనం మనకున్న దాంట్లోనే తక్కువ అండి. యాక్చువల్గా స్వామివారికి పాలామృతాలతో పంచామృతాలతో అభిషేకం చేస్తే చాలా మంచిది. సో వాటర్తో అయితే ఇలా కడిగేసుకొని నేను పాలు అయితే వేస్తున్నానండి. పాలు, పెరుగు, పంచదార, తేనె, నెయ్యి అండి. ఈ 5 కలిగితే పంచామృతాలు. సో మీకు ఉన్నంతలోనే కొంచెం ఇలా కొంచెం కొంచెంగా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేయండి. వీక్లీ వన్స్ ఇలా వెళ్ళి మనం చేసుకుంటే చాలా మంచిది. ఇలా నేనైతే సుబ్రహ్మణ్య స్వామికి మ్యారేజ్ అయిన తర్వాత 7 వీక్స్ అయితే చేసామండి. మాకు 7 వీక్స్లోనే రిజల్ట్ అయితే వచ్చేసింది. సో మీరు కూడా తప్పకుండా చేస్తారని అయితే అనుకుంటున్నానండి. ఈ విధంగా ఫస్ట్ పాలు, పెరుగు, పంచదార, తేనె, నెయ్యి వేసిన తర్వాత మనం మళ్ళీ పూజ అయితే స్టార్ట్ చేసేసుకోవాలి. మనం సుబ్రహ్మణ్య స్వామికి ఎంత మొక్కితే అంత మంచిదండి. చాలామంది నెగ్లిజెన్స్ చేస్తారు. సో అలా కాదండి, 9 వీక్స్ చేయండి, డెఫినెట్లీ 100% రిజల్ట్ అయితే వస్తుంది. అది కరెక్టా కాదనే మళ్ళీ నాకు మీరు కామెంట్లో మెసేజ్ పెడతారు. సో మీరు కూడా ట్రై చేసేయండి ఫ్రెండ్స్. ఇలా ఈ విధంగా మనం పంచామృతాలతో అభిషేకం చేసుకున్న తర్వాత మళ్ళీ స్వామివారికి స్నానం అయితే చేయించేసి ఇలాగా పసుపుతో అయితే మనం పసుపు అంతటిని ఇలా నీట్గా అప్లై చేసేసుకోవాలి స్వామివారికి. మనం అలా చేసుకున్న తర్వాత మనం ఇంకా బొట్లను అయితే పెట్టేసుకుందామండి. ఇలా పసుపు అంతా అలంకరించుకొని యాక్చువల్గా శివ సుబ్రహ్మణ్య స్వామి పూజ చేస్తే చాలా మంచిది అండి. ఆ రోజంతా ఆయిల్ తినకుండా నార్మల్గా స్వీట్ వస్తువులు ఏమైనా తీసుకొని, కర్డ్ రైస్ ఏదైనా తీసుకోండి, లేదంటే చప్పడి పప్పు ఏదైనా తీసుకోండి. ఆ రోజు అయితే ఆయిల్ ఫుడ్ అయితే తినకూడదండి. సో నేనైతే అలానే చేశాను. 7 వీక్స్ అయితే చేసుకున్నాం, మాకు రిజల్ట్ చాలా బాగా వచ్చింది. ఇలా పసుపు అంతా రాసేసుకొని కుంకుమ బొట్లను అయితే పెట్టేసుకోండి. కుంకుమ బొట్లతో పెట్టేసుకొని గంధం విభూదితో బొట్లు పెట్టుకుంటే ఇంకా మంచిదండి.
చాలా సిస్టమేటిక్గా పూజ చేసుకుంటే ఇంకా మంచిది. సో మనకు ఉన్నంతలోనే ఈ విధంగా అయితే పూజ చేసుకుందామండి. ఇలా పూజ చేసుకున్న తర్వాత 7 వీక్స్ మనం కిందనే పడుకోవాలి, మంచం పైన అటు అలా పడుకోకూడదండి. ఇలా కిందనే 7 వీక్స్ పూజ చేసుకుంటూ మార్నింగ్ వచ్చేసి టిఫిన్ ఏం తినకూడదు. మనం ఎంత ఖాళీ కడుపుతో స్వామివారికి పూజించుకుంటే అంత మంచిదండి. కడుపు నిండా తినేసి పూజ చేస్తే ఉపయోగం ఉండదు. సో మేమైతే మార్నింగ్ అంతా ఆకలితోనే ఉండి ఆఫ్టర్నూన్ అయ్యేసరికి చప్పడి పప్పుతో కొంచెం అన్నం తినేవాళ్ళం. నైట్ అయితే సేమియా చేసేసుకునే వాళ్ళం అండి. సో ఆ విధంగా అయితే నేను చేశాను. నాకైతే రిజల్ట్ వచ్చిందండి. నాకు నిదర్శనంగా మా అబ్బాయి ఫోటో కూడా పెట్టాను. మాకు బాబు పుట్టాడు వెంటనే 3 ఇయర్స్ తర్వాతనే. నాకైతే చాలా నమ్మకం కలిగిందండి సుబ్రహ్మణ్య స్వామి పైన. సో మీరు కూడా వన్స్ ట్రై చేయండి ఫ్రెండ్స్. ఒక 7 వీక్స్ మంది కాదని చెయ్యండి, డెఫినెట్లీ రిజల్ట్ అనేది వస్తుంది. సో ఈ విధంగా పసుపు రాసేసుకొని బొట్లు గంధంతో ఇలా పెట్టేసుకున్న తర్వాత మనం స్వామివారికి దీపం పెట్టుకుందాము. ఇంకా తర్వాతగా ఇలా ఈ విధంగా చేసేసుకున్న తర్వాత స్వామివారికి దీపం అయితే పెట్టేసుకుందాము. ఇక్కడ చూసారా, ఈ విధంగా నేనైతే పూజ అయితే చేసేసుకున్నాను. ఇక్కడ మా విలేజ్లో చాలా విగ్రహాలు ఉన్నాయండి. సో మనం ఎలాగా రెండు కలిసిన విగ్రహానికి అయితే నేను ఇలా పూజ చేసేసుకుంటున్నాను. సో ఇలా పూజ చేసేసుకున్న తర్వాత స్వామివారికి మనది ఉన్న దాంట్లోనే నైవేద్యంగా ఏది ఉంటే అదండి, కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఇంకా ఏమైనా మన శక్తి మేరకు ఏదైనా చేయొచ్చు. మెయిన్లీ అయితే మనకి పంచామృతాలతో అభిషేకం చేసుకుంటే మంచిది. సో మనకున్నంతలో అలా చేసేసుకుందాం ఫ్రెండ్స్. వన్స్ ట్రై చేయండి, మీరు రిజల్ట్ నాకు చెప్పేసేయండి ఎలా ఉందో. సో నేను ఈ విధంగా అయితే పూజ అయితే చేసేసుకున్నానండి. ట్యూస్డే కదా, ఈరోజు మార్నింగే వెళ్ళి ఇలా పువ్వులతో కూడా మళ్ళీ తర్వాత నీట్గా పువ్వులన్నీ పెట్టేసుకున్నాను. ఇలా పువ్వులు పెట్టేసుకున్న తర్వాత స్వామివారికి నెక్స్ట్ తాంబూలం అయితే సమర్పించేసుకున్నానండి. నేను స్వామివారికి తాంబూలం సమర్పించేసుకొని దీపం అయితే ఇలా పెట్టేసుకుంటున్నాను. ఇలా దీపం, ధూపం, నైవేద్యాలతో ఇలాగ మనం స్వామివారిని అలంకరించుకుంటే చాలా బాగుంటుందండి. ఇంకా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోవద్దు గైస్. మీరు కూడా ట్రై చేయండి, ఏ విధంగా మీకు రిజల్ట్ వచ్చిందో లేదో నా కమెంట్ సెక్షన్లో అయితే తెలియచేసేయగలరు. సో ఇలా స్వామివారికి ఈ విధంగా నేను పూజ అయితే చేసేసుకున్నానండి. వీక్లీ వన్స్ అంటే పూజ అయిన తర్వాతనే కాదండి, మనం నెరవేరిన తర్వాత కూడా ఒక 3 వీక్స్ 5 వీక్స్ అలా చేసుకుంటే చాలా మంచిది. ఇంకా కుదిరితే వీక్లీ వీక్లీ వన్స్ వెళ్ళినా చాలా మంచిదండి. ఇలా స్వామివారికి అయితే నేను పూజ చేసేసుకొని ధూప దీప నైవేద్యాలతో అయితే పూజ అయితే చేసేసుకున్నానండి. ఇంకా నెక్స్ట్గా మనం ఆ సుబ్రహ్మణ్య స్వామికి ఎంత బాగా పూజ చేసుకొని ఆ స్వామివారిని రోజంతా తలుచుకుంటూ ఉంటే చాలా మంచిదండి. లేడీస్కి సుబ్రహ్మణ్య స్వామి దోషాలు ఎక్కువ ఉంటాయి. సో అందువల్ల తప్పకుండా మీరందరూ ఇది పాటించి పూజ అయితే చేస్తారని అయితే అనుకుంటున్నాను. సో నేనైతే ఇలా ఈ విధంగా అయితే చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా మనకి సుబ్రహ్మణ్య స్వామి ఎక్కడ ఉంటే అక్కడ రావి చెట్టు దగ్గరనే ఉంటుందండి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్. సో రావి చెట్టుకి ఎంత పవర్ఫుల్ అంటే మనకి రావి చెట్టు గాలి తగిలినా చాలా మంచిదండి లేడీస్కి. సో తప్పకుండా రావి చెట్టు ఆకులు దీపం పెట్టిన, రావి ఆకులను పూజ చేసిన, రావి చెట్టు దగ్గర దీపం వెలిగించినా చాలా మంచి జరుగుతుంది. సో నాకు తెలిసిన మీకు కొన్ని టిప్స్ అయితే మీకు చెప్తున్నాను. సో మీకు ఎప్పుడైనా ఖాళీగా ఉండి శివాలయంలోకి వెళ్ళి రావి చెట్టు దగ్గర దీపం అయితే పెట్టేసుకోండి, చాలా మంచి జరుగుతుంది ఫ్రెండ్స్. నాకైతే చాలా బాగా ఇష్టంగా నిదర్శనంగా సుబ్రహ్మణ్య స్వామి అయితే వెలిసిపోయాడు. ఎందుకంటే నాకైతే అసలు నమ్మబుద్ధి వేసేది కాదు. అలాంటిది 7 వీక్స్ వెళ్ళేసరికి నాకు రిజల్ట్ అయితే వచ్చేసింది. సో అప్పటి నుంచి సుబ్రహ్మణ్య స్వామి అంటే నాకు కొంచెం ఇష్టం, దైవం, భక్తి చాలా ఎక్కువ ఉంటుంది. అలానే మీరు కూడా చేస్తారని అయితే అనుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ విధంగా స్వామివారికి అయితే నేను ఇలా పూజ అయితే చేసేసుకున్నాను. ఇలా పూజ చేసేసుకున్న తర్వాత ఇంకా రావి చెట్టు అంటే ఇక్కడ మా విలేజ్లో స్వామివారికి టెంపుల్ ఏ విధంగా చూసారా, రావి చెట్టు వేప చెట్టు రెండు కలిసి ఉన్నాయండి ఇక్కడ. సో ఈ టెంపుల్ అంతటిని షూట్ అయితే తీసాను. చూసారా గైస్ ఎలా ఉందో. మనకి సుబ్రహ్మణ్య స్వామినే చాలా పవర్ఫుల్, దానికి రావి చెట్టు తోడుగా ఉంటే ఇంకా పవర్ఫుల్ అండి. రావి ఆకుల దగ్గర పూజ చేసిన, రావి చెట్టు గాలి మనకి తగిలిన చాలా పీస్ఫుల్గా ఉంటుందండి ఆ రోజంతా. సో ఫ్రెండ్స్, నెగ్లెక్ట్ చేయకుండా ఎవరికైనా ఇప్పటికైనా ఏదైనా ప్రాబ్లం ఉంటే, వివాహం కోసం, సంతానం కోసం, ఉద్యోగం కోసం ఏవైనా ప్రాబ్లమ్స్ ఉన్నట్లయితే please 3 weeks, 5 weeks, 7 weeks definitely cheyyandi. Result అయితే కంపల్సరీగా ఉంటుంది గాయస్. ఓకే గాయస్, నేనైతే నాకు తెలిసినవి చెప్పాను, మీరు ట్రై చేసి చూడండి. ఎలా ఉందో నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి. Thanks for watching.